మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. గవర్నర్ గా రాధాకృష్ణన్ ప్రమాణం. రాజ్భవన్ లో చేయించిన హైకోర్టు జస్టిస్ అశోక్ ఆరాధే. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, మండలి చైర్మన్, మంత్రులు. ఇయాల పుదుచ్చేరి గవర్నర్ గాను బాధ్యతలు స్వీకరణ. నిన్న మొత్తం మీద రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం చేసిరు కొత్తగా గవర్నర్ గా. రాష్ట్ర గవర్నర్ గా సిపి రాధాకృష్ణన్ ప్రమాణం చేశారు. బుధవారం రాజ్భవన్ లో చీఫ్ జస్టిస్ అశోక్ ఆరాధే ఆయనతో ప్రమాణం చేయించారు. అనంతరం పోలీసుల నుంచి గవర్నర్ సిపి రాధాకృష్ణన్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి, మండలి చైర్మన్ గుప్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా, సిపి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు అంటూ రెండో పేజీలోని వార్త. నిన్న గవర్నర్ ప్రమాణ స్వీకారానికి వీళ్ళందరూ మంత్రులు, సిపిలు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. అభ్యర్థుల ఎంపికపై ఉత్కంఠ. మూడు ప్రధాన పార్టీల్లో మిగిలిన స్థానాలపై కసరత్తు. 1-2 రోజుల్లో కాంగ్రెస్ సెకండ్ లిస్ట్. ఇప్పటికే 4 సీట్లకు అభ్యర్థుల ప్రకటన. 13 సీట్లలో క్యాండిడేట్ల కోసం కొనసాగుతున్న చర్చలు. ఇందులో 6 స్థానాలపై పార్టీ సిఈసిలోనూ ఏకాభిప్రాయం. హైదరాబాద్ లో అనూహ్యంగా తెరపైకి లాయర్ తబస్సుం. ఇప్పటికే 15 సీట్లకు క్యాండిడేట్లను ఖరారు చేసిన బీజేపీ. ఖమ్మం, వరంగల్ సీట్లు పెండింగ్, రేపు ప్రకటించే ఛాన్స్. ఇక 6 సీట్లకు క్యాండిడేట్లను వెతుకుతున్న బీఆర్ఎస్. పోటీకి దూరంగా ముఖ్య నేతలు, ఇతర పార్టీల వైపు చూపు. ఇప్పటికే ప్రకటించిన స్థానాలను అభ్యర్థుల విముక్తత అంటూ మొత్తం మీద మూడు పార్టీలు ఎంతో ఉత్కంఠతో తమ తమ 17 స్థానాలకు క్యాండిడేట్, కొన్ని పార్టీలకు క్యాండిడేట్లే దిక్కులేరు. ఇంకొన్ని పార్టీలకు క్యాండిడేట్లను ఎవరు పెడితే బాగుంటది, ఎవరిని ఇస్తే బాగుంటది, ఎవరికి ఇస్తే గెలుపు వస్తది అంటూ లెక్కలేసుకుంటున్నాయి. మూడు పార్టీలు ఉత్కంఠగా ఉన్నట్టు వార్త. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి మాత్రం క్యాండిడేట్లు కరువవుతున్నారు, సీనియర్ క్యాండిడేట్లు పక్క చూపులు చూస్తున్నారు అంటూ వార్త. వడ్లకు ఎంఎస్పి ఇవ్వని మిల్లులను సీజ్ చేయండి, వ్యాపారులపై కేసులు పెట్టండి మంత్రి వెంకటరెడ్డి. ఏవైతే రైస్ మిల్లులు ఎంఎస్పిని ఇవ్వయో ఆ మిల్లులను సీజ్ చేయండి అంటూ మూడో పేజీలోని వార్త. 20,000 ఎకరాల్లో దెబ్బతిన్న పంట, ఇందులో 4,500 ఎకరాల్లో కూరగాయలు పంటలకు నష్టం, వ్యవసాయ శాఖ అంచనా అంటూ ఐదో పేజీలోని వార్త. మొత్తం మీద 20,000 ఎకరాల పంట నష్టపోయిందంటూ అంచనా వేసింది. అందులో 4,500 కూరగాయలు పంటలు ఉండొచ్చు అన్నట్టు అంచనా వేస్తున్నది. నష్టపోయిన రైతులందరికీ పరిహారం, పంట నష్టంపై నివేదిక రాగానే నిర్ణయం, మంత్రి తుమ్మల. రైతులపై బీఆర్ఎస్ మొసలి కన్నీరు కారుస్తున్నది. గతంలో పంట నష్ట పరిహారం పూర్తిగా ఇవ్వనే లేదు, రుణమాఫీ కూడా సగమే చేసిందని ఫైర్. మొత్తం మీద నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఏవైతే పంటలు నష్టపోయినాయో ఎకరానికి 10,000 చొప్పున ఇస్తామంటూ ఆయన నిన్న ప్రకటన చేయడం జరిగింది. ఈడీ కస్టడీలో కవిత, దినచర్య భగవద్గీత ధ్యానం. మొత్తం మీద 1000 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు కవితమ్మ పరిస్థితి అలా ఉంది అని ప్రజలు అనుకుంటున్నారు తల్లి. ఏకాదశి సందర్భంగా ఉపవాస దీక్ష, ఉదయం మధ్యాహ్నం కాసేపు ప్రశ్నించిన ఈడీ ఆఫీసర్లు. మరోసారి కవితను కలిసి కేటీఆర్, ఇవాళ భేటీ కానున్న తల్లి శోభ అంటూ వార్త. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్, ఈడీ కస్టడీలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గీతా పఠ
భగవ నామస్మరణతో
తన దినచర్యను కొనసాగిస్తున్నారు. బుధవారం ఏకాదశి సందర్భంగా ధ్యానం చేస్తూ ఉపవాస దీక్షలో ఉన్నారు. ఆమె కోరిక మేరకు ఈడీ అధికారులు పలు రకాల పండ్లు అందించారు. అంబేద్కర్ జీవిత గాథ, ఏఎస్ పన్నీర్ సెల్వం రాసిన కరుణానిధి ఏ లైఫ్, శోభన్ కే నాయర్ రాసిన Ram Vilas Paswan the Vedhavan of Indian politics పుస్తకాలను ఆమె అడిగి తెప్పించుకున్నారు. మొత్తం మీద అక్క జ్ఞానం పెంపొందించుకోవడానికి కొన్ని రకాల బుక్కులను అడిగి తెప్పించుకొని మరీ చదువుకుంటుంది. ఇప్పుడైనా కవితక్కకి కొద్దిగా జ్ఞానం రావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు తల్లి. తెలంగాణ రాష్ట్రంలోనే లిక్కర్ కాకుండా దేశం మొత్తం లిక్కర్ ఏరులై పారించిన కవిత తల్లిని ఇప్పుడు జ్ఞానం మేలుకొని కవితక్క అంబేద్కర్ జీవిత గాథ, ఆ తర్వాత కొంతమంది రాసినటువంటి రచయితల పుస్తకాలు తెచ్చుకొని చదువుకుంటుందంట. నాలుగో పేజీలోని వార్త ఇది.
మేడిగడ్డలో అడుగడుగున అవినీతి నిర్లక్ష్యం, ఎన్డీఎస్ఏ కమిటీ నిర్ధారణ. ప్రాజెక్టు పూర్తి కాకుండానే కంప్లీషన్ సర్టిఫికెట్ ఇచ్చారు. అప్పటికి ప్రభుత్వ పెద్దల పేర్లు చెప్పి కీలక ఫైళ్లను ఆఫీసర్లు మూసేశారని గుర్తింపు. జలసౌధలో ఇరిగేషన్ అధికారులతో కమిటీ భేటీ అంటూ 5వ పేజీలోని వార్త. మొత్తం మీద మేడిగడ్డలో చాలా మలుపులు తిరుగుతున్నాయి. మేడిగడ్డకు సంబంధించి మేడిగడ్డకే కాకుండా కాళేశ్వరం కూడా అంతే. ఒక్కళ్ళ పేరు తీస్తే ఇంకొకళ్ళ పేరు వెళ్తుంది అక్కడ. పెద్ద తలకాయలు మాత్రం ఎనుకుండి కథ నడిపించారు. మొత్తం ఒక్కొక్కటి వెలక్కి వస్తుంది. కమిటీ నిర్ధారణలో పలు రకాల రకరకాల కథలు బయటకు వస్తున్నాయి. ఇది ఎట్లా జరిగింది, దీనికి కంప్లీట్ అయినట్టు ఎలా ఇచ్చారు, దీనిపైన టెండర్ పూర్తి అయినట్టు ఎలా ప్రకటించారు, కొత్త ఆ ఆఫీసర్లు ఎవరు, ఆ ఆఫీసర్ల వెనుక ఉన్న పెద్ద తలకాయలు ఏంటి అంటూ నిన్న అధికారులు బాగానే దీనిపైన కసరత్తు చేసిర్రు అంటూ 5వ పేజీలోని వార్త ఇది. మూడోసారి అధికారంలోకి వస్తాం, ఏప్రిల్ 1 తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడతాం మోదీ. రాజకీయాల్లో కొందరిని ఎప్పటికీ లాంచ్ చేయాల్సిందేనని రాహుల్ కు చురక. స్టార్టప్ మహాకుంభ్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని అంటూ వార్త. మూడోసారి మళ్ళీ మేమే వస్తాం అంటూ నిన్న ప్రధానమంత్రి మోదీ గారు ఆశాభావం వ్యక్తం చేశారు అంటూ వార్త ఇది. ఫస్ట్ ఫేజ్ నోటిఫికేషన్ రిలీజ్. 21 రాష్ట్రాల్లో 102 ఎంపీ స్థానాలకు ఎన్నికలు. 28 వరకు నామినేషన్ల స్వీకరణ. 30వ తేదీ వరకు ఉపసంహరణకు గడువు. ఏప్రిల్ 19న ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు సిఈసి వెల్లడి అంటూ 9వ పేజీలోని వార్త ఇది. ఆరోగ్య శాఖల్లో 5,348 పోస్టులు భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ అంటూ వార్త ఇది. హ్యాపీనెస్ లో మళ్ళీ ఫిన్లాండ్ టాప్. 126వ స్థానంలోనే భారత్. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2024 విడుదల. టాప్ 20 నుంచి అమెరికా, జర్మనీ అవుట్. ఎప్పట్లాగే అట్టడుగున నిలిచిన ఆఫ్ఘాన్ అంటూ వార్త. హ్యాపీనెస్ లో మళ్ళీ ఫిన్లాండ్ they top అంటూ వార్త. రోజు 16 గంటల ఉపవాసం గుండెకు డేంజర్ అంటూ వార్త ఇది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే గుండె జబ్బులతో చనిపోయే ముప్పు 91% ఎక్కువ. గుండె జబ్బులు, క్యాన్సర్ ఉండి పస్తులుంటే మరింత రిస్క్. 16 గంటల ఉపవాసంతో ప్రయోజనాలు తాత్కాలికమే. రోజు 8 గంటల నుంచి 12 గంటలు పస్తులుంటే ఓకే, అమెరికాలో 20,000 మందిపై జరిగిన స్టడీలో వెల్లడి అంటూ వార్త. మొత్తం మీద 16 గంటలు ఉపవాసం ఉంటే గుండెకు డేంజర్ అంటూ 4వ పేజీలోని వార్త ఇది. సద్గురుకు బ్రెయిన్ సర్జరీ 9వ పేజీలోని వార్త. ట్రాక్లపై సెల్ఫీలు దిగితే 6 నెలలు జైలు శిక్ష. రైల్వే ట్రాక్ల పైన సెల్ఫీలు దిగితే 6 నెలలు జైలు శిక్ష అంటూ 2వ పేజీలోని వార్త. అమెరికాలో హైదరాబాద్ స్టూడెంట్ కిడ్నాప్ అంటూ 4వ పేజీలోని వార్త. సద్గురుకు బ్రెయిన్ సర్జరీ, నిలకడగా జగ్గి వాసుదేవ్ ఆరోగ్యం అంటూ 12వ పేజీలోని వార్త. జూన్ 23న నీట్ పీజీ షెడ్యూల్ మార్చిన ఎన్ఎంసి అంటూ 12వ పేజీలోని వార్త ఇది కూడా. ఛార్జ్ షీట్లతో కాలాయాపన అంటూ 2వ పేజీలోని వార్త ఇది. 100 రోజుల్లోనే గందరగోళం, 3 నెలల్లో వ్యవసాయం అతలాకుతలం, పంట నష్టపోయిన ప్రతి రైతును ఆదుకోవాలి, సీఎం మంత్రులు పంటలను పరిశీలించాలి, నిరుద్యోగులకు కాంగ్రెస్ సర్కారు కుచ్చుటోపీ, మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ధ్వజం అంటూ వార్త. మొత్తం మీద 100 రోజుల్లో నాశనం చేసిర్రు అంటూ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అంటున్న మాటలు ఇవి. 100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తన ఇచ్చినటువంటి 6 హామీల నుండి 4 హామీలను పూర్తి చేసింది అంటూ కాంగ్రెస్ వర్గాలు సంతోషంగా ఉన్నాయి. కాంగ్రెస్ వర్గాలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారంటూ ప్రజలు అనుకుంటున్నటువంటి మాటలు ఇవి. పంటాశయపై కృషి వల్లుడు అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రిక రోజు రైతుల ఫోటోలే, వాళ్ళకి సంబంధించిన ఇమేజెసే వేస్తుంది. ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలేనా అంటూ 2వ పేజీలోని వార్త ఇది. ఎల్లో అలర్ట్, మరో 2 రోజులు రాష్ట్రమంతా వర్షాలు, వాతావరణ కేంద్రం వెల్లడి అంటూ వార్త. ఇంకా 2 రోజులు ఎల్లో అలర్ట్ ఉంటుంది అన్నట్టు రాష్ట్రానికి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అభిషేక్ బోయినపల్లికి బెయిల్ షరతులతో మంజూరు చేసిన సుప్రీంకోర్టు అంటూ 2వ పేజీలోని వార్త ఇది. చిన్నపీఠ చిచ్చు, కాంగ్రెస్ లో ముదురుతున్న వివాదం, పార్టీ అధినాయకత్వం దృష్టికి ప్రస్తావించడంతో అధిష్టానం సీరియస్. ప్రకటనలో బట్టి ఫోటో మాయంతో ఆజ్యం సీఎం రేవంత్ ను ఆరా తీసిన కాంగ్రెస్ పెద్దలు అంటూ వార్త ఇది. మొత్తం మీద ఆయన కింద సీట్లో ఎందుకు కూర్చున్నారో మీడియా ముందుకు వచ్చి కూడా చెప్పడం జరిగింది. అయినా నమస్తే తెలంగాణ పత్రిక ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రస్తావించారు అంటూ వార్త చేసింది. 10వ పేజీలోని వార్త ఇది. మాదిగలకు కాంగ్రెస్ లో అన్యాయం, నాగర్ కర్నూలు అభ్యర్థిగా నేనే అర్హుడిని, మల్లు రవికి ఇప్పటికే కేబినెట్ హోదా, ఖమ్మం నేతలు నిజాలు దాచేస్తున్నారు, తక్షణమే మీరు జోక్యం చేసుకోండి, సోనియా గాంధీకి సంపత్ కుమార్ లేఖ అంటూ 10వ పేజీలోని వార్త ఇది. కొలువుదీరిన కొత్త గవర్నర్ అంటూ 2వ పేజీలోని వార్త ఇది. మోదీ గారి 3000 ముచ్చట, జనం బారులు తీరేనచ్చట అంటూ వార్త. తొలి దశ భేరీ, 21 రాష్ట్రాలలో 102 లోక్సభ సీట్లకు నోటిఫికేషన్, నామినేషన్లు ప్రారంభం, వచ్చే నెల 19న పోలింగ్ అంటూ 12వ పేజీలోని వార్త ఇది. 40 లక్షల విలువైన మద్యం లూఠీ అంటూ 5వ పేజీలోని వార్త. పాలిసెట్ మే 24కు వాయిదా, టెట్ జీవోలో స్వల్ప మార్పులు అంటూ 9వ పేజీలోని వార్త. ఇన్ఛార్జ్ డిఎంఈ నియామక జీవో రద్దు అంటూ 13వ పేజీలోని వార్త. మొత్తం మీద K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్.